నమస్కారం. మీరు రోజు ఫలాలు తింటారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం తినిమినిగా ఉండే ఆరోగ్యానికి అద్భుతమైన సపోటా పండు గురించి. సపోటా పండు అనేది చిన్నపాటి తేనె జల్లు లాంటి రుచి కలిగిన పండు. దీన్ని చిక్కు ఫలము అని కూడా అంటారు. ఇందులో vitamin A, C, iron, fibre, యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్య ప్రయోజనాలు: జీర్ణక్రియ బాగుంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల గ్యాస్, అజీర్ణం తగ్గుతాయి. రక్తహీనత, అనీమియాకి మంచి ఔషధం. ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల చర్మం మెరిసిపోతుంది. యాంటీఆక్సిడెంట్లు, విటమిన్ సి వల్ల స్కిన్ గ్లో వస్తుంది. ఊపిరితిత్తుల ఆరోగ్యం, ఇన్ఫెక్షన్లను తట్టుకునే శక్తి పెరుగుతుంది. ఇమ్యూనిటీ పెరుగుతుంది. వైరల్ ఫీవర్, దగ్గు, జలుబు నుంచి రక్షణ. ఎప్పుడు ఎలా తినాలి? ఉదయం లేదా సాయంత్రం స్నాక్స్గా తినాలి. ఎక్కువగా తినకూడదు. రోజుకు ఒకటి లేదా రెండు చాలు. పండిన పండు మాత్రమే తినాలి. ముడిగా తింటే అజీర్ణం అవుతుంది. ఎవరు మితంగా తినాలి? డయాబెటీస్ ఉన్నవారు ఎక్కువ తినకూడదు. ఈ పండులో చక్కెర ఎక్కువ. బరువు పెరుగుతుందనుకునే వారు కూడా మితంగా తినాలి. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే వారంలో కనీసం రెండు సపోటా పండ్లు తినండి. రుచి ఉన్న ఆరోగ్య భద్రత. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.